ఏమైంది వేల్ కట్ అయింది ఫస్ట్ ఎయిడ్ కిట్టు ఏమైంది ఏం లేదు ఏం లేదు చూసుకోవచ్చు కదా ఏం కాదు చిన్న కట్టే ఏంటిదంతా సారీ మ్యామ్ కార్తీక్ దెబ్బ తగిలిన కంగారులో చూసుకోలేదు నువ్వు కంగారు పడితే పెయిన్ తగ్గిందా నీళ్ళు పెడితే బ్లీడింగ్ ఆగిందా ఇష్టపడు తప్పులేదు నీ ఇష్టం ఇంకొకరికి నష్టం కానంత వరకు కన్సన్ చూపించకుండా అలా కోపడుతుంది ఏంట్రా కోపం కూడా కన్సనేరా అర్థం చేసుకోగలిగితే నువ్వు ఈ మధ్య నాకు అస్సలు అర్థం అవట్లేదు రోయ్ అస్సలు అర్థం అవట్లేదు హలో బాబు అదే పెళ్లి చూపులాంటి నువ్వేనా కాదా అని చూస్తున్నా బాగున్నావా బాగున్నానంటే మీరేంటి ఇక్కడ ఏముంది మళ్ళీ పెళ్లి చూపులు వచ్చి ఉంటారు అవును బాబు అంత నీరసంగా చెప్తున్నారంటే ఇది కూడా అమ్మాయి లేకుండా అమ్మొస్తే ఎవరికి నచ్చుద్ది చెప్పు కరెక్ట్ ఎత్తనవరు మేడం ఒకే రోజు రెండు పేలు చూపులు అరేంజ్ చేశారా లేదురా తెలిసిన కుర్రాడు కాఫీ తాగుతారా బాబు ఇప్పుడే తాగేవండి అయినా ఇంత కష్టం ఎందుకు అండి మీరే మీ అమ్మాయి కొంచెం గట్టిగా చెప్పొచ్చు కదా వినే రకం అయితే అరిచి చెప్పచ్చు లొంగే మనిషి అయితే బెదిరించి చూడొచ్చు అనకూడదు గాని అది రాక్షసి బాబు వీళ్ళమ్మాయి కూడా మన మేడం లాగే అన్నట్టు బాబు నీకు పెళ్ళైందా ఇంకా లేదంటే కళ్ళు ఒక అమ్మాయిని ప్రేమిస్తాను గుడ్ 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 ఏం లేదండి అంతా బేడే అదేంటి బాబు అలా అంటున్నావు ఎక్స్ప్లెయిన్ చేయడం కొంచెం కష్టం అండి ఆల్మోస్ట్ మీ అమ్మాయి అనుకోండి ఏంటో ఈ కాల అమ్మాయిలు సాక్షాత్తు ఆ రాముడే వచ్చిన లక్షవంకలు పెడతా ఓ మా రాక్షసు ఇంటికొచ్చే టైం అయింది నేను బాబు బాబు సరే నా ఫోన్ నంబర్ తీసుకో ఏమైనా మంచి సంబంధాలు ఉంటే చెప్పు ఓకే ష్యూర్ అండి బాయ్ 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 అబ్బాయిలు ప్రేమిస్తున్నావు అంటే పట్టించుకోరు అమ్మలు పెళ్లి అంటే వాళ్ళు మాట రాదు అసలు ఈ అమ్మాయిలు ఎజెండా భూమి పట్టించుకోవట్లేదండి కానీ ప్రాబ్లం రేపు చూపించేద్దాం స్కెచ్ ఏంటిదేనా ఈ మాత్రం దానికి అక్కడి నుంచి రావాలా ఇంప్రెసివ్ అక్కడి నుంచి రావడానికి ఈ మాత్రం చాలా ఏదైనా టేకప్ చేస్తే జాబ్ డన్ అనుకుంటా వెంటనే అంత కాన్ఫిడెన్స్ నా టాలెంట్ మీద ఫస్ట్ టైం ఎక్కడ రిజెక్ట్ అవుతుందో అని భయపడ్డా నన్ను నాకే కొత్తగా పరిచయం చేసావు దిస్ కాల్స్ ఫర్ సెలబ్రేషన్ కాఫీకి వెళ్దామా అలవాటు లేదు లేట్ అయినా కొన్ని అలవాటు చేసుకోవచ్చు కొత్త అలవాట్లు నాకు ఇష్టం ఉండదు ఈ ప్రెసెంటేషన్ అంకిల్కి చూపిద్దామా నా కార్లో వెళ్దామా నా కార్లో వెళ్దాం చాక్లెట్ వద్దు నాకు చాక్లెట్స్ అంటే ఇష్టం ఉండదు నీ డబ్బులు నీకు ఇచ్చేసా మళ్ళీ ఏంటి డబ్బులు సంగతి సరేనమ్మా మరి నా సంగతి సంగతేటి అసలే మాకు పుట్టిగా పైగా ఎక్కువ ఆ రోజు నువ్వు అవమానం చేసినప్పటి నుంచి మైసభలో దుర్యోధన లాగా బ్లడ్ బాయిలింగ్ అయిపోతుంది సరే ఆడపిల్ల కూచంత లైట్ అనుకో కానీ సంగతి బయటికి తెలిద్దే ట్రీప్ ఇంకొకటి వచ్చి చెక్కు బదులు చెప్పి సురుతాడు చెట్టును నేను అలాంటిదే నా ముందే తల దగ్గర ఎత్తే సెలబ్రిటీ అందరూ ఒకరినొకరు ఛాలెంజ్ చేసుకుని మరీ మొక్కలు కడుతుంటే నువ్వు చెట్టు నరికేస్తావు పంచుకోసం మా ఇంట్లో కూడా చాలా మొక్కలున్నాయి కావాలండి నువ్వు రా మొన్న నొక్కేసిన ఎక్స్ట్రా డబ్బులు వేస్టేజ్ ఖర్చులు అన్ని తిరిగి ఇచ్చేయాలి నైగు హట్ అయింది తోటకొరకు అయింది అని భూమి జోలికి మళ్ళీ వద్దాం అనుకుంటున్నావేమో నా పేరు తెలుసా ఆకాష్ భూమికి అన్ని వైపు నేనే ఉంటాను ఎందుకు కొట్టావాడిని నేను అడిగానే కొట్టామని ఎక్కడి నుంచో వచ్చావు నీ పన అయ్యాక వెళ్ళిపోతావు ఆ తర్వాత వాళ్ళు వచ్చి గొడవ చేస్తే నా సేఫ్టీకి ఎవరు గ్యారంటీ నా కోసం నువ్వెవరిని కొట్టాల్సిన అవసరం లేదు ఎవరిని ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు నువ్వు వచ్చిన పని చూసుకొని వెళ్ళు తీరిందా హెల్ప్ చేయగానే హగ్గవ్వడానికి కొట్టగానే డివేట్ పాడడానికి నువ్వు ప్రేమించింది ఏమి సినిమా హీరోయిన్ కాదు నాన్న రై నలు కొడితే అమ్మాయిలు పడిపోతారంటే రౌడీలకి గుండాలకి తప్ప ఇంకెవరికి గర్ల్ ఫ్రెండ్స్ ఉండరు అయినా నేను భూమిని ఇంప్రెస్ చేయడం కొట్టలేదు వాడు తప్పుగా బాగాడు కాలింది కొట్టాను అది తనకు నచ్చలేదు కోపం వచ్చి తిట్టేసి వెళ్ళిపోయింది హెల్ప్ చేస్తే ఎవరైనా థ్యాంక్స్ చెప్తారు ఇలా తిట్టరు వెళ్దామా నువ్వేంటి ఇక్కడ సార్తో మాట్లాడదామని వచ్చాను మ్యామ్ ఏంటి మాట్లాడేది వెళ్ళు కొంచెం అర్జెంట్ మ్యామ్ వంద కోట్ల బిల్డింగ్ కంటే అర్జెంటా తర్వాత మాట్లాడచ్చు వెళ్ళు చెప్పాను కదా వెళ్ళు ఎప్పుడొచ్చారు అంకుల్ ఏది నేనే పంపి చేశాను అంకుల్ ప్లాన్ డిస్కస్ చేద్దామని వస్తే ఏదో అర్జెంట్ ఇంపార్టెంట్ అంటుంది స్టూపిడ్ లాగా ప్లాన్ ఆఫీస్ లైఫ్ అండ్ డెత్ ఇష్యూ వచ్చింది ఏంటి అంకుల్ కార్తిక్కి పెళ్లి సెటిల్ అదేనయ్యా అదేనే పెట్టుకుంటాడు ఫేర్ గా ఉంటాడు అంటే భయం వాడికి పెళ్లి చేసేస్తారేమో అని పాపం అమ్మాయి తెగ టెన్షన్ పడిపోతుంది నేనొచ్చి సాల్వ్ చేస్తానన్నాను సారీ అంకుల్ ఏంటమ్మా సారీ నీకు ఫీలింగ్స్ లేవు కదా అని ప్రపంచంలో ఎవరు ప్రేమించకూడదంటే ఎలా నేను అంకుల్ కార్తీక్ వాళ్ళ ఊర్లో ఉన్నాడయ్యా నేను వెళ్ళి అంకుల్ అమ్మాయి అనాథ కాబట్టి కట్నమై ఉండవు అనుకుంటారేమో నేను ఇచ్చి మాట్లాడతాను బాయ్ వాళ్ళది పెద్ద ఫ్యామిలీ ఒప్పుకోరు నేను తగ్గి మాడతాను ఓకే నేను కూడా వస్తాను బాయ్ అంకుల్ బాయ్